Praise the Lord.
2025
మరొక క్రిస్మస్ కాలమును అందుకుని మేలు పొందుకునే ధన్యతను ఇచ్చిన క్రిస్మస్ బాలునికి వందన మరణాతలు తెలుపుతూ
డిసెంబర్ 4వ తేదీ ఏర్పాటు చేయబడిన క్రిస్మస్ వాక్య వాగ్దానం యోహాను సువార్త 1వ అధ్యాయం 9వ వచనం.
2025
నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు తన ప్రజలను వెలిగించడానికి ఈ లోకమునకు మనుష్య కుమారుడిగా నరావతారునిగా తల్లి గర్భమునందు జన్మించాడు. అయితే త్రిత్వదేవునిగా ఆయన ఈ లోకమునకు వెలుగై ఉన్నాడు. అందుకే తన అద్వితీయ కుమారుని అంగీకరించిన ప్రతి ఒక్కరిపై తన వెలుగును ప్రకాశింపచేసి తన పరిశుద్ధాత్మను కుమ్మరించి దురాత్మల చెర నుండి కాపాడుచున్నాడు. యేసు ఈ లోకమునకు రాకపోతే వెలుగు ప్రకాశింపక లోకం ఇంకా చీకటిలోనే అంధకారంలోనే ఉండిపోయేది. వెలుగును ధరించుకున్న ఇమ్మానుయేలు ప్రతి ఒక్కరిని వెలిగించుచు నిత్య జీవనమునకు వారసులుగా చేసి ఉన్నాడు. తన పుట్టుక ద్వారా ఈ లోకమంతటికి సువార్త ప్రకటించి ఆ వెలుగును ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలపై కుమ్మరించి చీకటి శక్తుల నుండి గాఢాంధకారపు లోయలలో నుండి లేవనెత్తి రక్షించిన క్రీస్తు బాలుని యొక్క కృపలో క్రిస్మస్ దీవెనలు మనపై, మన కుటుంబాలపై ప్రవహింపచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. ఆకాశమును భూమిని సృజించిన సృష్టికర్తవైన తండ్రి, నీ కుమారుడిని బలియాగం ద్వారా మా పాప విమోచన చేసినందుకు మీకు ఏమిచ్చి రుణము తీర్చగలము? నీ చిత్తము చొప్పున నీ కృపలో అనుదినము వాక్య వాగ్దానం ద్వారా మాట్లాడుచు ఎంతో స్వాంతన చేకూరుస్తూ ఆదరణ ధైర్యమిస్తున్న నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఎండిన మా బ్రతుకులలో నీ వాక్య వాగ్దానం ద్వారా లేత మొక్క వలె మొలిపించి దాని ఫలమును పొందగల భాగ్యములతో నింపుము. నీ ప్రియ జనాంగము ఎవరైతే ప్రార్థనా సహకారం కోరుచున్నారో వారందరి అంశములను విన్నవాడవు నీవే గనుక నూరంతల ఆశీర్వాదములను మా అందరిపై కుమ్మరించి సాక్షులుగా నిలుపుము. కృతజ్ఞతాస్తుతులు నీ సన్నిధిలో చెల్లించే శక్తిని దయచేయము. ఈ వాక్య వాగ్దానం విని పట్టుకున్న ప్రతి నీ బిడ్డపై నిండారులుగా నీ దీవెనలు కుమ్మరించి స్వస్థతలు, ఆశీర్వాదములు, అద్భుతములు, మేళ్ళు, వరములతో నింపుము. సైతాను శోధన నుంచి, పాపశాపముల నుంచి విమోచించమని బ్రతిమలాడుచున్నాము. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర శుభకార్యములు జరుపుకుని ఉన్న నీ పిల్లలపై నిండుగా దీవెనల కృప వర్షం కుమ్మరించుము. ఎవరైతే ఇంకా బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము, స్వస్థపరచుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలవబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించుము, కావలసినవి అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగుము.
మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానం పంపుట ద్వారా నీ రెక్కల చాటున మరుగుపరిచి మరొక నెలలో అడుగు పెట్టించి నూతన క్రియ చేస్తానని వాగ్దానం ఇచ్చిన కృపామయుడైన యేసయ్య, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ నెలలో గొప్ప కార్యములతో అనుగ్రహించుచు ఎండిన మా బ్రతుకులలో నీ వాక్య వాగ్దానం ద్వారా లేత మొక్క వలె మొలిపించి దాని ఫలమును పొందగల భాగ్యములతో నింపుము. నీ ప్రియ జనాంగము ఎవరైతే ప్రార్థనా సహకారం కోరుచున్నారో వారందరి అంశములను విన్నవాడవు నీవే గనుక నూరంతల ఆశీర్వాదములను మా అందరిపై కుమ్మరించి సాక్షులుగా నిలుపుము. కృతజ్ఞతాస్తుతులు నీ సన్నిధిలో చెల్లించే శక్తిని దయచేయము. ఈ వాక్య వాగ్దానం విని పట్టుకున్న ప్రతి నీ బిడ్డపై నిండారులుగా నీ దీవెనలు కుమ్మరించి స్వస్థతలు, ఆశీర్వాదములు, అద్భుతములు, మేళ్లు, వరములతో నింపుము. సైతాను శోధన నుంచి, పాపశాపముల నుంచి విమోచించమని బ్రతిమలాడుచున్నాము. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర శుభకార్యములు జరుపుకుని ఉన్న నీ పిల్లలపై నిండుగా దీవెనల కృప వర్షం కుమ్మరించుము. ఎవరైతే ఇంకా బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము, స్వస్థపరచుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలవబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించుము, కావలసినవి అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానం పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములుగా చేసి గొప్ప భాగ్యములతో నిలుపుము. ఏ ప్రార్థనా అంశములను మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ యేసుక్రీస్తు ప్రభువు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున మన ఎడల తన నూతన క్రియ చేసి చిగురింపుతో సఫలపరచును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
గగనాన తార వెలిసింది వింతగా, చింత లేదని భయము లేదని తెలిపింది గుర్తుగా. గగనాన తార వెలిసింది వింతగా, చింత లేదని భయము లేదని తెలిపింది గుర్తుగా. ఆశ్చర్యకరుడై ఆలోచనకర్తగా, ప్రేమామయుడై నరరూపధారునిగా భువికి వచ్చెను నన్ను బలపరిచెను, భువికి వచ్చెను నన్ను బలపరిచెను. Wish you happy Christmas, Merry Merry Christmas. Wish you happy Christmas, Merry Merry Christmas.